Hi friends, welcome to my channel. నక్షత్రాన్ని అపూర్వ గారం చేస్తూ బుజ్జగిస్తూ గగన్కిచ్చి పెళ్లి చేస్తానని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గోరెంటాకు, నీ బిడ్డని ఎంత బుజ్జగిస్తున్నావో ఎంత గారం చేస్తున్నావో నీకు అసలు అర్థమవుతుందా? బిడ్డని ఎలా పెంచాలన్నది నీ దగ్గరే చూసి నేర్చుకోవాలేమో, కానీ రేపు నీ బిడ్డ కోరినట్టు ఆ గగన్కిచ్చి పెళ్లి చేస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించావా అని గోరెంటాకు అడుగుతుండగా, ఏముంది, బోలెడంత కట్నం ఇచ్చి పెళ్లి చేస్తాను కాబట్టి మహారాణిలా చూసుకుంటారు వాళ్ళు కూడా అని అనేస్తుంది అపూర్వ. ఓహో అవునా, ఒక్కసారి ఆ శారదాని నువ్వెన్ని కష్టాలు పెట్టావో గుర్తు తెచ్చుకో. ఓసారి వేరే అతనితో పెళ్లి చేయబోయావు, ఓసారి గుండు కొట్టించబోయావు, ఇంకా ఎన్నిసార్లు అవమానించావో నీకైనా గుర్తుందా? అవన్నీ ఆ శారద గుర్తు పెట్టుకుంటే రేపు ఆ ఇంట్లో నీ బిడ్డ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించు అని అనగానే నక్షత్ర అపూర్వ ఇద్దరు ఊహల్లోకి వెళ్ళిపోతారు. ఇక పెళ్ళయ్యాక శారీ కట్టుకొని నక్షత్ర పని మనిషిలాగా ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉండగా శారద మాత్రం అక్కడ సోఫాలో కాలు పైన కాలు వేసుకొని కూర్చొని చక్కగా ఫ్రూట్స్ తింటూ ఉంటుంది. పూరి అప్పుడే బయట నుండి వస్తూ మట్టి కాళ్ళతో నక్షత్ర క్లీన్ చేసిన ఫ్లోర్ మొత్తం మళ్ళీ మట్టి మట్టిగా చేసేస్తుంది. దాంతో పూరి అని నక్షత్ర గట్టిగా అరుస్తుండగా, ఏంటి నన్నే ఎదిరిస్తున్నావా, ఏంటి ఈ ఫ్లోర్ అంతా ఇలా మట్టిగా ఉందేంటి, నువ్వు సుకుమారంగా పెరిగావని ఇలా తప్పుడుగా పనులు చేస్తే మా అన్నయ్యతో చెప్పి నీకు డైవర్స్ ఇప్పించేస్తా జాగ్రత్త అని బెదిరిస్తూ అక్కడ పూరి కూర్చొని కాలు పైన కాలు వేసుకొని ఊపుతూ ఉంటుంది. ఇక శారద మెల్లిగా ఫ్లోర్ క్లీన్ చేస్తున్న నక్షత్ర దగ్గరికి వచ్చి తన జుట్టుని పట్టుకొని ఇదేంటమ్మా అని అడుగుతుండగా, అత్తయ్య నా జడ, నాకు నా హెయిర్ అంటే చాలా ఇష్టం అని అనగానే, ఓహో నాకు ఇష్టం లేదు, అరే గగన్ అని పిలుస్తుంది శారద. అప్పుడు ఒక సిజర్ని తీసుకొని ఊపుకుంటూ అక్కడికి వస్తాడు గగన్. వద్దు బావా ప్లీజ్ వద్దు, అత్తయ్య ప్లీజ్ వద్దు, పూరి నువ్వైనా చెప్పు ప్లీజ్ అని నక్షత్ర వేడుకుంటూ ఉండగా గగన్ నక్షత్ర జడని కత్తిరించి రాక్షసంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఊహల్లోనికి బయటపడ్డ అపూర్వ నక్షత్ర ఇద్దరు అమ్మో అని అనుకుంటూ ఇద్దరు ఒకరినొకరు వాటేసుకుంటారు. అమ్మా నక్షత్ర, ఇప్పటికైనా వాణ్ణి పెళ్లి చేసుకుంటానన్న ఆలోచన మానమ్మా, తర్వాత నీ పొజిషన్ ఏంటో ఒక్కసారి ఊహించుకో అని అపూర్వ అనగానే, నన్ను చచ్చిపోమ్మంటున్నావా? నేను పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ గ్రిప్లో పెట్టుకుంటాను అని అంటూ గగన్ని పెళ్లి చేసుకోవడం ఫైనల్ అంటూ అక్కడి నుండి నక్షత్ర వెళ్ళిపోతుంది. ఇంకా గోరెంటాకు అపూర్వని ఏడిపిస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ భూమిని తన క్యాబిన్కి పిలుస్తాడు. చెప్పండి అంటూ వచ్చి దర్జాగా ముందు చైర్లో కూర్చుంటుంది భూమి. ఏంటి నేను నిన్ను కూర్చోమన్నానా అని కోపంగా అంటుంటాడు గగన్. ఇక లేచి వెళ్ళి గగన్ ఫేస్లో తన ఫేస్ని పెట్టి చెప్పండి అని అంటూ ఉంటుంది భూమి. ఏ 4 అడుగులు వెనక్కి వేయి అని అంటుంటాడు గగన్. కౌంట్ చేసుకొని 4 అడుగులు వెనక్కి నిలబడుతుంది భూమి. నా క్యాబిన్కి ఎప్పుడొచ్చినా అలాగే డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి అని గగన్ అంటుండగా, అలాగేనండి, నన్ను ఎందుకు పిలిచారు చెప్పండి అని అంటూ ఉంటుంది భూమి. ఏయ్ నువ్వు ఆఫీస్లో ఏవండి అది ఇది అని పిలవకూడదు, కాల్ మీ సార్ అని అంటుంటాడు గగన్. ఎందుకండి అని భూమి అడగ్గా, ఎందుకండి అంటే నువ్వు నా పియ్యేవండి అని వెటకారంగా అంటాడు గగన్. సరేనండి అని అంటూ ఉంటుంది భూమి. మళ్ళీ కోపంగా చూడగానే సరే సార్ అనేస్తుంది భూమి. నోట్ ప్యాడ్ తీసుకురమ్మా నానా, ఎక్కడా అని గగన్ అడుగుతుండగా, ఈ నోట్ ప్యాడ్ అంటే నాకు అర్థం కాలేదు అని భూమి అంటుండగా, పక్క వాళ్ళని అడగొచ్చు కదా అని గగన్ అడుగుతూ ఉండగా, నోట్ ప్యాడ్ అంటే కూడా తెలియని పిల్లని పియ్యేగా పెట్టుకున్నాడు, ఇతనికి ఏమైనా తలతిక్కనా అని మిమ్మల్ని ఎక్కడ చులకనగా చూస్తారేమో అని నేను అడగలేదు సార్, మీ పరువు కోసం అని భూమి అంటుండగా కోపంగా చూస్తుంటాడు గగన్. ఇక మళ్ళీ గగన్ ఇలా అంటుంటాడు, నీ టేబుల్ పైన పొడుగ్గా ఉంటుంది చూసావా అది అని అనగానే, ఓహో ఏం చేయాలో తెలియక 2-3 ముగ్గులు కూడా వేశాను అని అంటుంటుంది భూమి. మళ్ళీ కోపంగా చూడగానే భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి నోట్ ప్యాడ్ని తీసుకొచ్చి ఇదిగో సార్ అంటూ ఉండగా, అండి ఎక్కడా అని అంటాడు గగన్. ఇప్పుడే అనద్దన్నారు కదండి అంటుండగా, చి బుర్రవాడు, ఎక్కడ అండి వాడాలో ఎక్కడ సార్ వాడాలో తెలుసుకో అని అంటూ తిడుతూ రైట్ it down అని అంటాడు గగన్. ఏంటది అని భూమి అడుగుతుండగా, నేను ఒక లెటర్ని డిక్టేట్ చేస్తాను, అది రైట్ చేసుకొని వెళ్ళి మెయిల్ ఎలా చేయాలో అడిగి నేర్చుకొని చెయ్యి, ఇది నా పరువుకి ఏ నష్టం వాటిల్లదు అని అంటూ లెటర్ చెప్తుండగా ఒక పేరుని చెప్తాడు గగన్. ఆ అని అనగానే అది అతని పేరు రాయి అని అంటూ ఉంటాడు గగన్. ఇక గగన్ చెప్తుండగా రాస్తూ ఉంటుంది భూమి. వెళ్ళి ఈమెయిల్ చేయి అనగానే వెళ్తుంది భూమి. మళ్ళీ అనుమానం వచ్చి ఇలా ఇవ్వు, నేను ఒకసారి చూస్తాను ఎలా రాసావో అని అనగానే ఆ బుక్ని తనకిస్తుంది. భూమి రాసింది చూసి షాక్ అవుతాడు గగన్. ఏంటిది అని అడగగానే ఏమైంది అని అడుగుతుంటుంది భూమి. నేను ఇంగ్లీష్లో చెప్పాను అని అంటాడు గగన్. నేను అలాగే రాశానే, ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయా అని భూమి అడుగుతుండగా, చి అని అంటూ, నేను ఇంగ్లీష్లో రాయమంటే ఇలా ఏంటి రాసావు అని తిడుతూ ఉంటాడు. నాకు ఇంగ్లీష్లో రాయడం రాదు అని అంటుంది భూమి. బా అని తల పట్టుకుంటాడు గగన్. ఇక మళ్ళీ ఇది ఈమెయిల్ చెయ్యమంటారా అని అడుగుతుండగా నువ్వు వెళ్ళిపో ఫస్ట్ అని గగన్ కసురుతూ ఉంటాడు. ఏం చేయాలో తెలియక వెళ్ళిపోతుంది భూమి. ఇక అప్పుడే చెర్రీ లోపలికి వస్తుండగా భూమి భయపడి మళ్ళీ గగన్ క్యాబిన్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసుకోకుండా గగన్ని గుద్దేయడంతో గగన్ కింద పడిపోగా గగన్ పైన భూమి పడిపోతుంది. ఇద్దరి కళ్ళు కలుస్తాయి. గగన్ అలా చూస్తూ ఉండిపోతాడు భూమిని ప్రేమగా. ఇక మళ్ళీ తన తలని తిప్పుకొని మళ్ళీ భూమినే చూస్తూ ఉంటాడు. ఏంటిది అని గగన్ అడుగుతుండగా చెర్రీ వచ్చాడు అని అంటుంది భూమి. సో what అని గగన్ అడుగుతుండగా నేను ఇక్కడ జాబ్ చేస్తానని చెర్రీ ఇంట్లో చెప్పేస్తాడు అని భూమి అంటుండగా అయితే నాకేంటి అని గగన్ అంటుండగా ప్లీజ్ ప్లీజ్ చెప్పొద్దు, కాసేపు ఉండి వెళ్ళిపోతాడు, ఇలాగే ఉండండి అని అంటుంటుంది భూమి. అంత దగ్గరగా భూమిని చూసేసరికి గగన్ మనసు అదుపు తప్పుతుంది. అయినా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. లోపలికి వచ్చి అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుండగా పిఏ వస్తాడు. ఇక ఎక్కడున్నారన్నయ్య అని అడుగుతుండగా మీటింగ్ రూమ్లో ఉన్నారేమో, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నారే అని అంటూ కాఫీ టీ ఏమైనా తీసుకుంటారేమో అని అడిగి గగన్ని పిలవడానికి వెళ్ళిపోతాడు సెక్రటరీ. ఇక గండు చీమ పారుతూ ఉంటుంది భూమి కాళ్ళపైన. ఇక అది తప్పించుకోవడానికి గగన్ కాలిని గోకుతూ ఉంటుంది భూమి. ఏంటిది అని గగన్ అడుగుతుండగా ఇక భూమి గోకుతున్నాను అని అనేస్తుంది. అది అర్థమవుతుంది కానీ ఎందుకు అని పండ్లు కొరుకుతూ ఉంటాడు గగన్. అయ్యో చీ, అలా కాదు, చీమ కుడుతుంది అందుకే అలా చేశాను ఇరిటేషన్తో అని భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ వాడు వెళ్ళేలా లేడు కానీ నువ్వు టేబుల్ కిందుండు, నేను మేనేజ్ చేస్తాను అని అంటూ ఏమీ తెలియనట్టే తన షూ వేసుకొని వెళ్ళి చైర్లో కూర్చొని గగన్ చెర్రీని మేనేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఇటు రాబోతుండగా ఆపేస్తూ ఉంటాడు గగన్ చెర్రీని. ఇక ఎందుకు వచ్చావురా అని అడుగుతూ ఉండగా కార్ కీస్ ఇవ్వడానికి వచ్చానన్నయ్య అని అంటూ కార్ కీస్ ఇవ్వగానే వెళ్ళిపోమ్మంటాడు గగన్. నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలన్నయ్య, నక్షత్రాన్ని పెళ్లి చేసుకునే విషయం ఒకసారి ఆలోచించవచ్చు కదా అని అంటూ ఉండగా కోపంగా చూస్తూ ఇంకొకసారి ఈ మ్యాటర్ ఎక్కడైనా మాట్లాడావంటే చంపేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు గగన్. చెర్రీ మాటలకి ఫీల్ అయిన భూమి గగన్ మాటలకి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు చెర్రీ. పెళ్లి విషయంలో ఇలాగే ఉండండి అని భూమి అనగా కోపంగా చూస్తాడు గగన్. భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమితో గగన్ పడే పాటలేంటో రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.